నేను ఎవరికి ఓటు వేయాలి? ఎవరికి ఓటు వేస్తే నేను సగౌరవంగా తల ఎత్తుకుని బతకగలుగుతాను? ఎవరికి ఓటు వేస్తే నా పిల్లలకి ఒక భరోసా ఏర్పడుతుంది? ఎవరికి ఓటు వేస్తే దేశానికి న్యాయం చేసిన వాడినవుతాను అని ఆలోచిస్తున్న వారికి నేనిచ్చే ఒక చిన్న సలహా. ఎవరైతే వందల సంవత్సరాలుగా పరిష్కారం కాని నా అయోధ్య సమస్యని పరిష్కరించి దివ్య భవ్య రామమందిరం నా రాముడికి కట్టించారో వారికి మీ ఓట్లు వెయ్యండి. నా దేశానికి శిరస్సు వంటి జమ్మూ కాశ్మీర్ సమస్యని తొలగించి ఉగ్రవాదులు బెడద నుంచి రక్షించి నా దేశ త్రివర్ణ పతాకాన్ని అక్కడ ఎగరవేసి దేశంలో ప్రతి ఒక్కరికి అక్కడ హక్కులున్నాయని చెప్పి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి దేశంలో కలిపిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికే మీ ఓటు వెయ్యండి. నా దేశంలో అక్రమ వలసదారులు ప్రవేశించి దేశంలో విచ్ఛిన్నం చేయాలని చూస్తుంటే సిఏఏని తీసుకొచ్చి మన దేశాన్ని రక్షించి మన దేశంలో ఉన్నటువంటి అక్రమ వలసదారులకంటూ ఒక చట్టాన్ని తీసుకొచ్చి మన దేశ పౌరులకి ఒక రక్షణ ఏర్పాటు చేసేలా చేశారే, అతనికి మీ ఓటు వెయ్యండి. ప్రపంచం ముందు భారతీయులు చాలా గొప్పవారు అనిపించేలాగా ప్రపంచం అంతటి చేత పొగిడేలా చేసి మన దేశ గౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతనికి మీ ఓటు వెయ్యండి. మొన్నటి వరకు నా భారతీయ రైల్వే వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు మూడు గంటలకి రావాల్సిన ట్రైను ఆరు గంటలకి, ఆరు గంటలకి రావాల్సిన ట్రైను పది గంటలకి వచ్చే ఒక సమయం, ఒక విధానాన్ని మార్చి సరైన సమయంలో ట్రైన్స్ నడిచేలా చేయడమే కాకుండా ఎంతో వేగంగా రైల్వే వ్యవస్థని ఆధునీకరించడమే కాకుండా రైల్వే పట్టాలను, కొత్త రైల్వే స్టేషన్లను నిర్మించడమే కాకుండా బుల్లెట్ ట్రైన్లు అంటూ చెప్పి మన దేశ వేగాన్ని పెంచినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి మీ ఓటు వేయండి. దేశంలో అనేక వర్గాల వారు ఒకటిగా జీవిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి వేరువేరు చట్టాలు ఎందుకు అంటూ ఒకటే దేశానికి ఒకటే చట్టం ఉండాలని చెప్పి ఉమ్మడి పౌరస్మృతి తీసుకొచ్చి ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మీ ఓటు వేయండి. మన భారతదేశం ప్రపంచం ముందు వస్తువులు దిగుమతి చేసుకునే స్థాయి నుంచి మేక్ ఇన్ ఇండియా అంటూ ప్రపంచం అవసరాలు తీర్చగల స్థాయికి వెళ్ళగలిగేలా చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మీ ఓటు వేయండి. మేము భారతదేశంతో సమానం, భారతదేశం అణువణువునా మాదే అంటూ ఉగ్రవాదంతో తల పొగరుతో రెచ్చిపోయినటువంటి పాకిస్తాన్ని కొమ్ములు ఇరిసేలా చేసి ప్రపంచం నుంచి దానికి సహాయం అందకుండా చేసి ఆఖరికి బంగాళదుంపకి గోధుమ పిండికి కూడా అడు అడుక్కునేలా చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మీ ఓటు వెయ్యండి. మన భారతదేశంలో అమాయక ప్రజలను బలి తీసుకునేలాగా ప్రోత్సహించినటువంటి అనేక ఉగ్రవాద దేశాల నుంచి వస్తున్నటువంటి ఉగ్రవాదుల్ని తుదుముట్టించి మన దేశాన్ని సురక్షితంగా చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మీ ఓటు వేయండి. పంచదార ఎవడైనా ఉచితంగా ఇస్తాడు, కానీ మనం దేశంలో ధైర్యంగా బతికేటువంటి వ్యవస్థ నిర్మాణం చేసిన వాడే అసలైన హీరో. దేశం కనీ విని ఎరగనటువంటి ఎన్నో అంతరిక్ష పరిశోధనలు చేయడానికి ప్రోత్సహించినటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో, ప్రపంచం అబ్బురిపోయేటువంటి వందల శాటిలైట్లని ఒక్కసారి అంతరిక్ష కక్షలో ప్రవేశపెట్టేలా ప్రోత్సహించి తోడ్పాటునందించిన నాయకుడు ఎవరైతే ఉన్నారో అతనికి మీ ఓటు వేయండి. ఒక పక్క చర్చిల్లో ఫాదర్లు, మరోపక్క మసీదులో ముల్లాలు, ఎవరికి ఓటు వేస్తే తన మతం రక్షించబడుతుందో, ఎవరికి ఓటు వేయడం ద్వారా ఈ దేశాన్ని ఆక్రమించగలుగుతామో అంటూ సువివరంగా చాలా అద్భుతంగా చెప్పగలుగుతున్నారు. కానీ మన దేశంలో ఉన్నటువంటి హిందువులకి ఎవరు రక్షణ కల్పిస్తారు అని ఒక పండితుడు కూడా ఎందుకు చెప్పలేకపోతున్నాడు? ఒక హిందూ మేధావి కూడా ఎందుకు నోరు మెదపలేకపోతున్నాడు? ఒక ప్రవచనకారుడు కూడా ఎందుకు దీని గురించి ప్రవచించలేకపోతున్నాడు? సాటి సామాన్య హిందూ నా హిందువుల హక్కుల కోసం నేను ఓటు వేస్తాను అని ఎందుకు గొంతెత్తి చెప్పలేకపోతున్నాడు? ఇలా చెప్పకపోవడం ద్వారానే దేశంలో ఎనభై శాతం మంది హిందువులు ఉన్న మన దేశంలో మైనారిటీలుగా బతుకుతున్నాం. దయచేసి ఇలాంటి ఒక పరిస్థితి నుంచి బయటికి రండి. సగౌరవంగా మన దేశం కోసం, ధర్మం కోసం ఓటు వేయండి. మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటు వేయండి. మన ఆత్మ గౌరవం కోసం ఓటు వేయండి. మనం తలెత్తుకుని బతకడం కోసం ఓటు వేయండి. నా ఓటు మాత్రం, నా వ్యక్తిగత ఓటు మాత్రం ఈసారి బీజేపీకే వేస్తా, నరేంద్ర మోదీకే వేస్తా. జై శ్రీరామ్, జై భారత్. నేను మీ KDR.